కడప నగరపాలక సంస్థకు జాతీయ స్థాయిలో ముప్పై ఆరవ స్వచ్ఛ కార్యక్రమం అవార్డు రావడం రాష్ట్ర స్థాయిలో మునుపు ఎప్పుడు లేని విధంగా మూడవ స్థానంలో నిలవడం ఆనందంగా ఉందని కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంలోనే అభివృద్ధి చేసి ప్రతిపక్షాలకు తీటైన సమాధానం ఇచ్చామని కడప ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ మాధవిరెడ్డి పేర్కొన్నారు స్థానికంగా ఉన్న పాలక మండలి గత ఇరవై సంవత్సరాలుగా అభివృద్ధిని పక్కన పెట్టి సొంత ప్రయోజనాలకే పనిచేశారని నాలుగు లక్షల టన్నుల వేస్టేజ్ని కడపలోనే డంపు చేసి వదిలిపెట్టారని మండిపడ్డారు ఇప్పుడు ఆ పక్కనే చేపట్టేందుకు ఇరవై ఆరు కోట్ల రూపాయల నిధులను వెచ్చించి చెత్త తరలింపు కార్యక్రమం చేపట్టామని రానున్న రోజుల్లో సుందరీకరమైన కడప నగరాన్ని తీర్చిదిద్ది మొదటి స్థానానికే వస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు అందులో మన కడపకి రాష్ట్రంలో మూడవ ర్యాంకు అలాగనే జాతీయ స్థాయిలో ముప్పై ఒకటవ ర్యాంకు వచ్చింది అంతకు మునుకు మనకి యాభై ఎనిమిదవ ర్యాంకు వచ్చింది జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఆరవ ర్యాంకు వచ్చింది ఈరోజు ఈ యొక్క డోర్ టు డోర్ గార్బేజ్ కలెక్షను సోర్స్ సెగ్రిగేషను గార్బేజ్ ప్రాసెసింగ్ ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ డెఫికేషన్ అలానే గార్బేజ్ ఫ్రీ సైట్స్ ఇలా చాలా ప్రమాణాలను తీసుకొని ఈరోజు ఈ ర్యాంకులను విడుదల చేసింది అందులో కడపకి రాష్ట్రంలో మూడవ ర్యాంకు జాతీయ స్థాయిలో ముప్పై ఒకటవ రావడం అనేది మన కడప ప్రజలందరికీ గర్వకారణమైన విషయము అంతేకాకుండా ఈరోజు లాస్ట్ టైం యాభై ఎనిమిదవ స్థానం నుంచి ఈరోజు ముప్పై ఒకటవ స్థానంలో గెలిచిన వచ్చామంటే ఈరోజు గత సంవత్సరం కాలంగా మన కడప స్వచ్ఛ కడప అనే ప్రోగ్రాం చేసుకుంటూ ప్రజలతో మమేకమయ్యి కార్పొరేషన్ సంబంధించిన సిబ్బందితో అధికారులతో కలిసి ఈరోజు గట్టిగా ప్రయత్నం చేసి కష్టపడ్డాం కాబట్టి ఈరోజు మనము యాభై ఎనిమిదో సమయం దాదాపు వంద శాతం ముందుకు వచ్చేసాం ఇది ఈ కడపలో గెలిచినాక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తెలుగుదేశం ప్రభుత్వానికి ప్రజలు అవకాశం ఇచ్చినందుకు మొదటి సంవత్సరంలో సాధించిన విజయం ఈరోజు మీరు అందరూ గమనిస్తే తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గంలో గెలిచి అధికారంలోకి రాగానే జరిగింది ఏంటంటే దాదాపు వంద ఉన్న క్లాప్ ఆటోలని డెబ్బైకి తగ్గించినారు ఆ యొక్క అపవాదు తగ్గించి ఆ చెత్త కలెక్షన్లో జరగట్లేదనే అపవాదును ఎమ్మెల్యేకి వెయ్యాలని ప్లాన్ చేశారు ఈరోజు వాళ్ళు చేసిన చెత్త ఆలోచనలు ఎదుర్కొని వారానికి రెండు రోజులు రెండు డివిజన్లు ఎంచుకొని తొమ్మిది గంటల ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మన కడప జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో అలాగనే కార్పొరేషన్ లేని కమిషనర్ అడిషనల్ కమిషనర్ గారి సహకారంతో అలాగనే కార్పొరేషన్లో ఉన్న శానిటేషన్ హెల్త్ వర్కర్లు కానీ ఎలక్ట్రిసిటీ కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ సహకారంతో ఈరోజు మూడు గంటలు డివిజన్లో పర్యటిస్తూ ఈ యొక్క మూడవ ర్యాంకు రావడానికి కారణము మనకు పట్టుదల కృషి ఉంటే ఎవరు ఎన్ని అడ్డంకులు లేసినా ఎన్ని దొంగ నాటకాలు ఆడుకున్నా దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను అందులో భాగంగానే డెబ్బై ఆటోలు కుదించి ఈరోజు కడప నగరాన్ని అస్తవ్యస్తం చేసి ఈ యొక్క ఈ యొక్క అపవాదు ప్రభుత్వానికి తీసుకురావాలనుకున్న పెద్ద మనుషులను ఎదుర్కొంటూ ఈ ఆటోలను తగ్గించిన ఈరోజు తొంభై ఆటోలకు పెంచి చెత్త కలెక్షన్లో ఇంకా పెద్ద ఎత్తున మార్పులు తీసుకొస్తూ కడప ప్రజలకి స్వచ్ఛమైన పరిశుభ్రమైన వాతావరణం కల్పించడానికి కట్టుబడి ఉన్నాము కార్పొరేషన్ల అధికారులు కానీ అలాగే గెలిచిన కార్పొరేటర్ల కంటే ధీటుగా అసలు కార్పొరేటర్లు పని చేయట్లేదు వాళ్ళు కలెక్షన్ చేసుకుంటూ కమిషన్లు ఎత్తుకుంటూ రేషన్ కార్డులకు వస్తున్న వాళ్ళని డైవర్ట్ చేసుకుని వాళ్ళు ఇళ్ళకి పిలుచుకుంటున్నారు కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీలోని కార్యకర్తలు కుటుంబ సభ్యులు రోడ్లు ఎక్కి ప్రతి ఒక్క వీధిని సందుని క్లీన్ చేస్తూ ఈరోజు సమాజ సేవలో భాగంగా వెళ్తున్నారు డిసిప్లిన్ అంటే తెలుగుదేశం పార్టీదే ప్రజల యొక్క సేవకు కట్టుబడి ఉన్నారు తెలుగుదేశం పార్టీలోని కుటుంబ సభ్యులందరూ ఈ రోజులోకి వచ్చాం రాష్ట్రంలో మూడో స్థానంకి వచ్చినాం డెఫినెట్గా మన రివార్డు పాయింట్లు పెరుగుతాయి మనకు వచ్చే రివార్డు అమౌంట్ కూడా పెరుగుతుంది దీన్ని మొత్తము కడప నియోజకవర్గ అభివృద్ధి కోసము స్వచ్ఛ కడప కోసము మనం వాడతాం ఈరోజు చూస్తే మనకంటే ముందు విశాఖపట్నం రాజమండ్రి ఉంది వాళ్ళ ఆ రెండు కార్పొరేషన్తో పోలిస్తే మన కార్పొరేషన్ చాలా చిన్నది ఆదాయపరంగా చిన్నది జనాభా పరంగా పెద్దది అవగాహన పరంగా చిన్నది సమస్యల్లో చాలా పెద్దది వలయంలో ఉన్నాం మనం కార్పొరేషన్ పరంగా అంటే మనకు సంస్థాత సంస్థాగతంగా కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న మన యొక్క పరిసరాలు మన కాలనీలు ఎలా ఏర్పడిన వాటిలో ఆ రోడ్ల విస్తీర్ణంలో మనకు చాలా సమస్యలు ఉన్నాయి ఎందుకంటే వా నగరాల కంటే చాలా పాత నగరం కడప నగరం కాబట్టి వీటినన్నిటిని అధిగమిస్తూ ఈరోజు మూడో స్థానానికి వచ్చినామంటే అది మన గొప్పతనము మన కార్పొరేషన్ గొప్పతనము అది మన ప్రజల గొప్పతనము ఇంకా ప్రజల్ని మమేకం చేస్తూ వాళ్ళని అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొస్తూ మన కడప స్వచ్ఛ కడప మనం ఎలా సాధించుకోవాలా ఈ యొక్క లిస్టులో ఒకటో స్థానానికి మనం ఎలా పోవాలనే దాని మీద డెఫినెట్గా రాబో కాలంలో పెద్ద ఎత్తున ఈ యొక్క ఈ ప్రయత్నం ఇంకా పెద్ద ఎత్తున జరుగుతుంది ఈ ఒక పకడ్బందీ ప్లాన్ ప్రణాళికతో సో మన కడప నుంచి కలెక్ట్ చేసుకున్న తడి చెత్త కానీ పొడి చెత్త కానీ సపరేట్ చేసి ఇచ్చే విధంగా పౌరులకి కౌన్సిలింగ్ చేసుకుంటూ ముందుకెళ్తాము అలాగనే ఈ యొక్క పొడి చెత్త తడి చెత్త కడపలో ఇక్కడ మిగిలిపోకుండా వీటిని వెంటనే ప్రాసెసింగ్ చేసి బయటికి వెళ్ళిపోయే విధంగా కూడా ప్రణాళికలు జరుగుతూ ఉన్నాయి ఆ సైట్స్ కూడా వాళ్ళ ఐటీసీ కంపెనీ వాళ్ళు వచ్చి చూడడం జరిగింది ఆ తర్వాత ఈ తడి చెత్త విషయంలో కూడా మనము ఒక కార్యక్రమంలో ఉన్నాము అది కూడా ముందుకొస్తే అక్కడే ఆ తడి చెత్త ప్రాసెసింగ్ కూడా పెట్టేసి వాళ్ళ ద్వారా బ్రిక్స్ చేయడం కానీ మ్యాన్యుర్ చేయడం కానీ ఏదైనా చేయడం కానీ ముందుకెళ్తాము డెఫినెట్గా కడపను భవిష్యత్తులో ఒక మెరుగుపరి మెరుగు మెరుగైన స్థానంలోకి తీసుకెళ్లే విధంగా పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాను కడప మున్సిపల్ కార్పొరేషన్ నుంచి లెగసీ వేస్ట్ కలెక్షన్ క్లియరెన్స్ లెగసీ వేస్ట్ క్లియరెన్స్ ద్వారా పాత ప్రభుత్వం వదిలి వెళ్ళిన చెత్త దాదాపు నాలుగు లక్షల టన్నులు వదిలేసిపోయింది పాత ప్రభుత్వం కానీ మనం అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరము వంద రూపాయలు మాత్రము చెత్త ఎత్తడానికి మాత్రం డబ్బులు ఇచ్చినాం కానీ ఆ డబ్బులు ఎక్కడికి పోయినా ఎవరు కలెక్ట్ చేసుకున్నారు ఈ చెత్త ఎందుకు మిగిలిపోయింది దీనికి సమాధానం గత ప్రభుత్వంలోని పెద్దలు సమాధానం ఇవ్వాలి దానికోసం కూడా ఇరవై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఈ లెగసీ వేస్ట్ను కూడా క్లియర్ చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తోంది